ఏపీలో ఆర్టీసీ బస్సు ఛార్జీల పెంపుపై మంత్రి కీలక ప్రకటన చేశారు. వైసీపీ హయాంలో ఏపీఎస్ఆర్టీసీ నిర్వీర్యమైందన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి తాము సంస్థను తిరిగి గాడిలో పెడతామని చెప్పారు. అలాగే బస్సు ఛార్జీలను పెంచకుండానే సర్వీసులు పెంచి ప్రజలకు మరిన్ని మెరుగైన సేవలు అందిస్తామని చెప్పారు. ఇక వైసీపీ పాలనలో ఆర్టీసీ స్థలాలను లీజుల పేరుతో కాజేశారన్న రాంప్రసాద్ రెడ్డి వాటిని వెనక్కి తీసుకుంటామని స్పష్టం చేశారు. అక్రమాలు ఎక్కడ జరిగినా నిగ్గు తేల్చి కారకులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. మంత్రులందరూ తమకు కేటాయించిన శాఖల బాధ్యతలు తీసుకుని ప్రజాపాలన ప్రారంభించారు. ఈ క్రమంలోనే తమ శాఖకు సంబంధించి భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయాలు, ఎలాంటి విధి విధానాలు అనుసరిస్తామనే అంశాలను వెల్లడిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీల పెంపుపై ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆర్టీసీని నిర్వీర్యం చేశారన్న మంత్రి కనీస భద్రతా ప్రమాణాలను కూడా పాటించలేదన్నారు. ఆర్టీసీ సంస్థకు చెందిన భూములను లీజుల పేరుతో కాజేశారని ఆరోపించిన మంత్రి అలాంటి భూములను వెనక్కి తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలోనే ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీల పెంపుపై కీలక వ్యాఖ్యలు చేశారు. బస్సు ఛార్జీలు పెంచకుండానే సర్వీసులను పెంచి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందిస్తామని చెప్పారు. మరోవైపు ఎన్నికల్లో గెలిచి తాము అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఈ హామీ అమలుపైన కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. నెల రోజుల్లోపు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. హామీ అమలుపై కమిటీని ఏర్పాటు చేస్తామని, కమిటీ నివేదిక వచ్చిన తర్వాత హామీని అమలు చేస్తామని చెప్పారు. తాజాగా ఆర్టీసీ బస్సులో టికెట్ ఛార్జీల పెంపు సైతం ఉండదని చెప్పడంతో హర్షం వ్యక్తమవుతోంది. అయితే ఉచిత బస్సు ప్రయాణం హామీని ఏ రకంగా అమలు చేస్తారనే దానిపై స్పష్టత లేదు. తెలంగాణ తరహాలో జీరో టికెట్ల విధానం తెస్తారా లేదా కర్ణాటక టైప్లో ప్రత్యేక కార్డులు తీసుకువస్తారా అనే దానిపై క్లారిటీ లేదు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం హామీని కేవలం జిల్లా సర్వీసులకు మాత్రమే పరిమితం చేస్తారా లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సుల్లో ఈ విధానం అమలు చేస్తారా అనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఏదేమైనా మరికొన్ని రోజులు ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై ఎదురు చూడక తప్పదు.